హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను చింతకాయ మామిడికాయ పచ్చడి చూపిస్తున్నాను. అట్లా కావాల్సినవి చూద్దాం. చింతకాయలు కట్ చేసి వాటిల్లో ఉండే గింజలు తీసేసాను. అలాగే కొబ్బరికాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఏం చేయాలో చూద్దాం. ఈ చింతకాయ ముక్కల్ని ఇందులో మిక్సీ గిన్నెలో వేసేద్దాం. అలాగే పచ్చిమిరపకాయ ఈ పాటు ఉండాలి, కారం ఎక్కువే ఉండాలి, పులుపు ఉంటుంది కదా. అలాగే కొబ్బరి ముక్కలు కూడా ఇందులో వేసేద్దాం. అన్నీ పచ్చివే వేసేస్తున్నానండి. అలాగే తగినంత ఉప్పు కూడా ఇందులో వేసేసుకుందాం. ఒకటి నాకు 2 చెంచాలు ఉప్పు అయితే సరిపోద్ది. తర్వాత ఇంకా కావాలి అనుకుంటే చూసేసుకోవచ్చు. ఇలా అయితే రుబ్బేసాను కచ్చబచ్చ. ఇగోండి, మరీ మెత్తగా అయిపోక్కర్లేదు, ఇలా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు దీన్ని మనం పోపు అయితే చేసేసుకుందాం. నూనె అయితే పోస్తున్నాను, సరిపడినంత నూనె అయితే పోసుకోవాలి. నేను నాకు సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఆయిల్ అందరికీ ఒకటే, ఎంత మనకి పడుతుందో అంతే వేసుకోవాలి. అలాగే అట్లా కావాల్సినవన్నీ శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఇవన్నీ వీటిలోకి అవసరమే. ఆయిల్ అయితే కొంచెం కాగనిద్దాం. మనం మనం అంటాను కదండి, మనందరం ఒకటే. అందుకని మనం అనే మాట అయితే నాకు ప్రతిరోజు వచ్చేస్తుంది. మనందరం ఒకటే అనే ఉద్దేశంతో మనం ఇలా చేసేద్దాం, మనం అలా చేసేద్దాం అని అంటున్నాను. మీరు ఎవరు తప్పు పట్టుకోకండి, దయచేసి చూడండి. చూసి నాకు కామెంట్ అయితే పెట్టండి. నేను అన్నీ మంచిగా చేస్తున్నాను, నేను తినేవే మీకు చూపిస్తున్నాను. ప్రతిరోజు నేను చేసుకొని ఇంట్లో అందరూ తింటున్నారు. చాలా అంటే చాలా బాగుంటున్నాయి. ఏం కొత్తగా ట్రై చేసినవి కాదండి, ఇవన్నీ పాత వంటలే, కాకపోతే కొంతమందికి తెలీదు. మినపప్పు వేసాను, అలాగే ఇప్పుడు శనగపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, ఇప్పుడు ఎండుమిర్చి. ఇలా పచ్చి రుబ్బుకొని పోపు వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చింతకాయ మామిడికాయ అంటే, చింతకాయ కొబ్బరికాయ పచ్చడి అంటే ఇంకా చాలా బాగుంటుంది, చెప్పక్కర్లేదు దాని కాంబినేషను. నేనైతే ఏం చేసినా సరే చాలా అంటే చాలా బాగుంటున్నాయి. తినడం కూడా తృప్తిగా సంతోషంగా తినేస్తున్నాను.
నేను చేసి మీ అందరికీ తినిపిద్దాం అంటే మీ అందరూ దగ్గరలో లేరు, ఎక్కడెక్కడో ఉన్నారు. ఒకసారి మీ అందరు నన్ను పిలిపించుకోండి, నేను చేసే కొన్ని వంటలన్నా మీకు చేసి చూపిస్తా. పసుపు వేద్దామండి, కొంచెం పసుపు వేసుకుందాం. పోపులోనే వేసేసుకుంటే పచ్చి వాసన ఉండదు. పసుపు ఇలా ఈ మూడు రుబ్బు పెట్టుకుని కూడా వేసేసుకుందాం. అన్నంలోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నిటిలోకి బాగుంటుంది. గారెల్లోకి అయితే ఇంకా బాగుంటుంది. అది చూసారా పచ్చగా పోపులతో ఎలా ఉందో, గుమ్మ గుమ్మ గుమ్మలాడుతుందండి పోపు అయితే. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నూనె పోసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. చలికాలం ఇలాంటివే తినండి, ఒంటికి మంచిది, తినడానికి కూడా హాయిగా ఉంటుంది. చికెన్లు మటన్లు ఏం తింటామండి రోజుని, ఇంకా అవే వంటల చికెన్ బిర్యానీలు, చికెన్ పకోడీలు ఇవే ఉంటున్నాయి యూట్యూబ్లో చూస్తే. ఇలాంటి మంచి మంచి వంటలు చూసి చేసుకోవాలి. కానీ ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుందాం, స్టవ్ ఆఫ్ చేసేసి. ఇంత పోపు వేసుకుంటే కమ్మగా ఉంటుందండి. ఈ పోపులో మిరపకాయలు పడేయకండి, అన్నం ముద్దలో పెట్టుకొని తినాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇంత కష్టపడి నేను మీ అందరికీ ఇంత మంచి వంట చేసి చూపించినందుకు నాకు లైక్ చేయాలి, తప్పకుండా కామెంట్ పెట్టాలి, మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ my ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో కొబ్బరి చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. మళ్ళీ ఇంకో వంటతో కలుద్దామండి. బాయ్.